City India News Telugu.
Assembly దగ్గర నాలుగు ప్రత్యేక బస్సులతో అసెంబ్లీకి హాజరైన ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ కలిసి మేడిగడ్డకు బస్సులు బయలుదేరారు. హైదరాబాద్ నుండి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులతో పాటు ఎమ్మెల్యేలంతా మేడిగడ్డ బ్యారేజీని సందర్శించడానికి బయలుదేరారు. మధ్యాహ్నం మూడు గంటలకు బ్యారేజీ వద్దకు చేరుకోనున్నారు. రెండు గంటల పాటు సైట్ విజిట్ చేయనున్నారు. అక్కడే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఉండనుంది. ఆ తర్వాత సాయంత్రం ఐదు గంటలకు తిరిగి హైదరాబాద్కి రానున్నారు.